రేపే రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ ఉత్సవం. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహణ. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి గురువారం నాటికి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ పేరుతో రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం ఉత్సవం నిర్వహిస్తూ ఉంది. గుంటూరు జిల్లా అమరావతిలో ఇందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ ఏడాది కాలంలో ప్రభుత్వం ఏం సాధించింది, రాబోయే నాలుగేళ్లలో ఎలాంటి లక్ష్యాలు సాధించాలనుకుంటుంది, ఏ విజన్తో అడుగులు ముందుకు వేయాలనుకుంటున్న అంశాలను ప్రజలకు వివరించేలా ఈ కార్యక్రమం అయితే ఉంటుంది. సుపరిపాలన అక్కడ సమ్మిళిత అభివృద్ధికి పునరంకితం అయ్యేలా ఈ కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు మంత్రులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొంటారు. రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్ అధికారులు, అదేవిధంగా ఐపీఎస్ అధికారులు, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టరేట్లు, స్వర్ణాంధ్ర విజన్ కార్యాచరణ ప్రణాళిక స్థాయి, నియోజకవర్గ స్థాయి సభ్యులు, సచివాలయాల కీలక అధికారులు కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. విధాన నిర్ణేతలు, ప్రముఖ విద్యావేత్తలు, యూనివర్సిటీలు వైస్ ఛాన్సలర్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విద్యా సంస్థల డైరెక్టర్లు, అన్ని ప్రభుత్వ శాఖల విభాగాధిపతులు సైతం పాల్గొంటారు. ఈ కార్యక్రమం నిర్వహణకు ఎవరెవరు ఏ ఏ బాధ్యతలు నిర్వహించాలో పేర్కొంటూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయితే ఉత్తర్వులు కూడా జారీ చేశారన్నమాట. సో రేపు రాష్ట్ర వ్యాప్తంగా అతి ముఖ్యమైన సమావేశం అయితే కార్యక్రమం అయితే జరుగుతుంది. అదే సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ అనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.